గోదావరి కృష్ణానది జలాల పంపకాల్లో శాస్త్రీయ పద్ధతులు పరిష్కరించేందుకు కేంద్రం ముందడుగు వేయాలని, జలాలను కూడా రాజకీయ లబ్ధి కోసం వాడుకునే నీచమైన విధానాల నుంచి బయటకు రావాలని CPI ML పార్టీ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు అన్నారు. ఖమ్మంలోని రామనరసయ్య విజ్ఞాన కేంద్రంలో ఆయన మాట్లాడారు. కృష్ణా జలాల విషయంలో ప్రజల మధ్య ఉన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతోందని అన్నారు. బీఆర్ఎస్ అధికారం కోసం వెంపర్లాడుతోందని, బీఆర్ఎస్ మాదిరి కాంగ్రెస్ కూడా వ్యవహరిస్తోందని, ఏపీ మాత్రం ఎన్నికల ఆయుధంగా వాడుకుంటోందని రంగారావు అన్నారు. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ఇలాగే వ్యవహరిస్తే తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉందని హెచ్చరించారు. అలాగే సిపిఎం ఎంఎల్ మాస్ లైన్ మహాసభల వాల్ పోస్టర్ని ఆవిష్కరించారు.
ముఖ్యంగా కృష్ణా నదీ జలాల పంపిణీలో విషయాలు కానీ ఓ శాస్త్రీయంగా పంపిణీ చేసుకోవడానికి, ఉన్న ఆయకట్టుని స్థిరీకరణ చేసుకోవడానికి ఓ శాస్త్రీయమైనటువంటి పరిష్కారం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో కూర్చొని సామరస్యంగా ఈ సమస్యని పరిష్కరించుకోవాలి తప్ప విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల మధ్య చీలికలు తెచ్చే వ్యవహారం సరైంది కాదు అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి విద్వేష ప్రకటనలు మానేసి, ఆ విద్వేష సమీకరణలు మానేసి అన్ని పక్షాలతోని సమావేశం చేసి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సమస్యని ప్రజలకు అనుకూలంగా సామరస్యంగా పరిష్కరించడానికి పూనుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రెండు రాష్ట్రాల మధ్య ఈ విద్వేషం అనేది రానున్న కాలంలో కర్ణాటకకి మనకి విద్వేషం రగలడానికి, మహారాష్ట్రకి మనకి విద్వేషం రగలడానికి తోడ్పడుద్ది. ఎందుకంటే కృష్ణానది జలాలు మహారాష్ట్ర, కర్ణాటక నుంచే మనకి రావాలి. కానీ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే తమ ప్రయోజనాలు మాత్రమే చూసి ప్రజల్ని రెచ్చగొట్టేటువంటి వైఖరి అనుసరిస్తే సమస్యకి పరిష్కారం కాదు. ఎందుకంటే ఇప్పటికే కర్ణాటకకి తమిళనాడుకు మధ్య ఉన్నటువంటి కావేరీ నదీ జలాల సమస్య కానీ, పంజాబ్కి ఇతర రాష్ట్రాలకు ఉన్నటువంటి ఫరక్కా నదీ జలాల సమస్య కానీ ఏళ్ల తరబడి రగులుతున్న.